ఆంధ్ర తెలంగాణలో తక్కువ ఫీజులతో హై క్వాలిటీ రిజల్ట్స్ ఇస్తున్న ఏకైక సంస్థ తిరుమల్ ఐఏఎస్ ఇన్స్టిట్యూట్.
ప్రస్తుతానికైతే మన దగ్గర కోరమీను సాగులో సాగులో అద్భుతాలు రాణిస్తున్న విజయ్ కుమార్ గారు అయితే మన దగ్గర ఉన్నారు. వారిని అడిగి తెలుసుకుందాం కోరమీను సాగు ఎలా చేయాలో. నమస్కారం సార్.
నమస్తే అండి.
సార్, మీ కోరమీను సాగు ఎప్పటి నుంచి మొదలు పెట్టారు సార్?
ఈ తెలంగాణలో ఫస్ట్ ఓవర్లేరండి. ఫస్ట్ మొదలు నేను గత పెట్టి ఇరవై సంవత్సరాల కింద పెట్టా తెలంగాణ. ఈ ఫామ్ పెట్టినా నన్ను పిచ్చోడు అని చెప్పి గతాలు మాట్లాడాడు. ఈ కొరమీను చేప మేత కూడా తినని చెప్పి చాలా వరకు చెప్పినప్పుడు గతంలో. ఈరోజు కొరమీను సాగులో అవకతవకలు చాలా జరిగాయి. నేను కూడా చేసినప్పుడు నాకు స్టార్టింగ్లో మెడిసిన్ లేక, ఫుడ్ లేక, చాలా రకాల లేక ఉండే.
సార్, మీరు కోరమీను సాగు ఇన్నాళ్ళుగా చేశారు కదా, ఎలాంటి ఇబ్బందులు ఎదుర్కొన్నారు సార్ మీరు?
రకరకాల ఉన్నాయి వచ్చింది సార్. పాండ్ సిస్టమ్ లేదు, మనకు చెప్పిన వాళ్ళు సైంటిస్ట్ లేరు, చెప్పిన డాక్టర్ లేరు అప్పుడు అప్పుడు ఈరోజు డాక్టర్లు ఉన్నారు, సైంటిస్టులు మేతలు తయారు చేస్తారు. కానీ మేము చెప్పేది ఏంటంటే మేత కంపెనీలు మేతలు అమ్ముకుంటారు కానీ మ్యా మాన్యువల్ చేస్తలేరండి. యాక్చువల్గా మాన్యువల్ అంటే ఒక సైజు గ్రామ్ ఎన్ని చేప ఉంది, ఎంత మేత తింటని చెప్పాలి. ఆ చేప చెప్పడం విధానం మర్చిపోయారండి మేము. ఎందుకంటే ఒక కేజీ కేజీ కానికి కేజీన్నర ఫుడ్ తింటే వన్ కేజీ అవుతుంది చేప. ఈరోజు మనం దాన్ని తక్కువ మంది పెట్టినప్పుడు వన్ కేజీ అవుతలేదు కాబట్టి రైతు కం ఇప్పుడు కంపెనీలు అమ్ముతారు మేతలు, రకరకాల రోజుకు ఒక కంపెనీ పుట్టుకొస్తుంది. కానీ ఎవరు కూడా దాన్ని మాన్యువల్ తయారు చేస్తారని పెద్ద పెద్ద పేర్లు చెప్తారు. ఇంత ముందుకు చెప్పినప్పుడు మేము you know company అని గురువేల కంపెనీ మేము పెద్ద డబ్బు కొట్టుకుని చెప్పుకున్నాం. ఆ రెండు కూడా ఈ రోజుకి ఏం చెప్తలేరు. ఈరోజు మళ్ళీ స్టే అని రకరకాల కంపెనీలు వస్తున్నాయి. ఆ కంపెనీ వాళ్ళు డబ్బులు వండుకొని తీసుకున్న వాళ్ళు కానీ కంపెనీ మనకు ఫుడ్ ఒక చేప ఒక కేజీ కానీ ఇంత తింటా అని ఈ సైజులో తింటే ఇంతవరకు మాన్యువల్ చేయలేరండి. ఏం మాదేం పోతుంది, మాకు డబ్బులు వస్తున్నాయి, ఇవన్నీ చేసే అవసరమా, నేను చెప్పే అవసరమా అని చెప్పేసి నానా తిప్పలు పెడుతున్నారండి కంపెనీ వాళ్ళు. ఎందుకంటే కంపెనీ వాళ్ళు కొత్త వాళ్ళకి అలా భయం లేకుండా అయిపోయింది. తెలంగాణలో డిస్ట్రిబ్యూటర్ లేరు, ఆంధ్ర డిస్ట్రిబ్యూటర్ లేరు, ఆంధ్రకి వెళ్ళి తీసుకురావాలి, తెలంగాణలో ఇవ్వాలి, అలా డబ్బులు వాళ్ళు దండుకొని పోతున్నారు. ఒక కేజీన్నర చేపలు కొనాలంటే నూట యాభై రూపాయలు ఫీడ్కి అవుతుంది. కానీ రైతు మోసపోయింది అక్కడ. ఇంకోటి రైతుకు అవగాహన లేక ఆ రైతు కూడా బోల్తా పడుతుందంటే ఇక్కడ ఉల్టపల్ట అవుతుందంటే అది ఇప్పుడు ఎంత అయిపోయిందో తెలియదు, ఎంత తీయాలో తెలియదు కాబట్టి అది రైతు తెలుస్తలే. ఫస్ట్ మేము చెప్పింది ఎంత కూడా ఫీడ్ అమ్ముకొని చేస్తున్నావు, ఫీడ్ కమిషన్ వస్తుందని చెప్తున్నంటారు. అది ఎందుకంటే మోసపోతున్నారు కాబట్టి ఆడ కంపెనీ వాళ్ళు దయచేసి మా రైతుల గురించి అన్న మీరు ఒక చే ఒక కేజీ కానికి ఇంత ఫీడ్ తింటుంది, ఇంత తయారవుతుందని చెప్తే రైతు బాగుపడుతుందని చెప్పి ధన్య మనస్ఫూర్తిగా చెప్తున్నా, ధన్యవాదాలు చెప్తున్నా వాళ్ళకి, కంపెనీ వాళ్ళకి. మీరు ఫీడ్ అమ్ముకునే వాళ్ళకి ఎవరైనా కానీ ఈరోజు రైతులని ఆగం చేయకండి ప్లీజ్. దయచేసి మేము చెప్పిన మాటలు ఎంతవరకు తక్కువ వింటారు. మీ కంపెనీ వాళ్ళు చెప్తున్నా బాగుంటుందేమో అని ఆలోచిస్తున్నా. ఒక సైంటిస్ట్ చెప్పినా, ఒక డాక్టర్ చెప్పినా కూడా ఒక కేజీ కానికి ఇంత ఫీడ్ తింటుందంటే బాగుంటుందండి. ఎందుకంటే మీరు అది ఇవ్వబోవడం, మాన్యువల్ ఇవ్వబోవడం వల్ల రైతు లాస్ అయిపోతుందండి. అతడు వెయ్యి చేపలు వేసుకొని రోజుకి అరకిలో చేప మేత వేస్తా, కిలో మేత వేస్తా అని చెప్తారు. వద్దు మీకు సార్, మీకు ఐదు వేలు చేపలు వేయొద్దండి, ఒక మూడు కిలోలు మూడు వేలు చేపలు వేసుకోండి, మేత తక్కువ తీసుకోండి సార్ అని చెప్తుంటారు సార్. నేను అది కూడా కాదు, అయినా కూడా వాళ్ళు వేసుకుంటారు, ఐదు వేలు చేపలు వేస్తారు. వాళ్ళు అప్ టు వచ్చేసరికి ఆరు ఆరు క్వింటలు ఆరు వందల కిలోలు వెయ్యి కిలోల లోపల వేస్తారు, మేము ఫెయిల్ అయిపోయినా చేప డూప్లికేటు చేప లేదు అని చెప్పి చాలా వరకు చేస్తారు సార్. దీనివల్ల చాలా మోసపోతున్నారు. కంపెనీ వాళ్ళకి దయచేసి ఒక మాన్యువల్ చేయాలని చెప్తున్నా సార్.
సార్, ఇప్పుడు కొరమేను పోషణలో మన రైతులు ఎందుకు రాణించలేకపోతున్నారు సార్? దానికి కారణాలు ఏమైనా ఉన్నాయా?
సార్ ఇక్కడ అవగాహన లేక చాలామంది చేస్తారండి.
చాలా ఇబ్బందులు పడుతున్నారు.
ఇక్కడ ఏమైందంటే జరిగేది సార్, ఇప్పుడు వాస్తవంగా కస్టమర్లు ఒకరి దగ్గర పిల్ల తీసుకున్నప్పుడు బాగోలు లాస్ అయిన లాభం అయినా మనం చూసుకుంటూ తిరిగితే దాన్ని చెప్పగలుగుతాం. ఈరోజు యూట్యూబ్ వచ్చిన తర్వాత, ఈ ఛానల్స్ వచ్చిన తర్వాత అక్కడో ఛానల్ ఎత్తుకుంటే ఇక్కడో ఛానల్ ఎత్తుకుంటా అంత రకరకాల పోతున్న వల్ల రైతు ఫెయిల్ అవుతుంది సార్ ఇక్కడ. ఎందుకంటే ఫీడ్ విధానం సగం తెలుసుకోడు, ఓ మెడిసిన్ విధానం తెలుసుకోడు, ఒక చేపను ఏ విధంగా తెంచుకో తెలుసుకోలేకపోతాడు. అతడు అన్ని అతడు ఇచ్చిన చేపలు అతని దగ్గర పోయి ఎందుకు మేము మీ లాస్ కావకాశం అని చెప్పి అడుగు తెలిస్తే బాగుంటుంది. ప్రతిరోజు ఫోన్ చేస్తే ఏమవుతుంటే ఫోన్ కూడా చేయరు. ఆ రోజు ఎంత తింటే చేప చెప్పరు. అటు కంపెనీలు చెప్తలేరు, ఇటు మేము చెప్పలేకపోతున్నాం. ఎందుకంటే మాకు కూడా వాళ్ళు రైతులు చేస్తలేరు, ఏదో వేసుకోపోతున్నాం ఈరోజు నా అని చెప్పి ఒక పూట వేస్తారు వెళ్ళిపోతారు. ఒక చేప చిన్న సైజు ఉన్నప్పుడు మనకు కేజీకి నలభై పీసులు, యాభై పీసులు, అరవై పీసులు వచ్చినప్పుడు ఐదు టైం ఫుడ్ వేయాలి. మేత వేసినప్పుడే అది గ్రోత్ అవకాశం ఉంటుంది. ఒక వన్ మంత్ టూ మంత్స్ వరకు ఐదు సార్లు వేయాలండి. చేపకి వేసినప్పుడే సైజింగ్ వస్తుంది. ఎందుకంటే ఇది ఒకసారి ఫీడ్లో స్మెల్ పోయిందంటే అయితే మళ్ళీ ఫీడ్ ముట్టుకోదు, దాన్ని వేస్ట్ అయిపోయిందంటే బాటం పాడవుతుంది. ఎట్లా పాడవుతుందంటే ఇది వేసిన ఫీడ్ ఎక్కడ పోతుంది, బాటం కుళ్ళిపోయి ఆ బాటంలో నీళ్లు చెడిపోయి ఆ బాటం కాడ ఏంటంటే లేనిపోయిన డిసీజెస్ రావడము, మన కింద తెప్పలు తెప్పలు లేవు మీరు రావడం, అవన్నీ చెప్పారండి. చెప్పకుండా లాస్ అయిపోవడం ఒక చాలా వరకు ఉంటుంది. అది చూడండి బాగా.
సార్, చాలామంది రైతులకి మేము అడిగితే కొరమేను సాగులో లాభాలు రావు, అనవసరంగా వేస్తున్నారు అని అంటున్నారు. మీరు ఇన్నాళ్ళు ఎలా రాణించగలుగుతున్నారు
ఇక్కడ జరిగేది సార్. ఇప్పుడు నేను చెప్పేది ప్రత్యేకంగా అదే సార్. ఇప్పుడు ఇందులో చెప్పి మొత్తుకునేది నేను. ఎందుకంటే ఇతడు ఒకసారి మనకు డిఫరెంట్ మనకు ఉండడు. ఈ పంట సరే నేను కాదు, తెలంగాణ ఎంతమందిరో లైసెన్స్ హోల్డర్ ఉండరు, వాళ్ళ పోయేసి ఎందుకు ఫెయిల్ అయితే ఫస్ట్ తెలుసుకోండి. ఫస్ట్ ఎవరైనా కానీ ఒకరు మాట తీసుకోండి, ఒక మాట తీసుకో బాగుంటుంది. ఈరోజు వాళ్ళ మాటలు వీళ్ళ మాటలు తీసుకుంటే ఆగమైపోతారు. ఎట్లా అంటే నేను చెప్పేది అది మెయిన్ సిక్స్ మంత్ పంట కాబట్టి సిక్స్ మంత్లో ఏం జరుగుతుంది, నెల నెలకి ఏమవుతుంది, నెల ఫీడ్ ఎట్లా మారుతుంది, మెడిసిన్ ఎట్లా మారుతుంది, ఏమవుతుందని తెలుసుకుంటే బాగుంటుందని చెప్పి అది చెప్పండి సార్.
సార్? ఇప్పుడు మేజర్గా చూసుకుంటే కొరమేను ఫామ్లో ఫీడ్ ప్రాబ్లం ఎక్కువ, దాన్ని ఎలా అరికట్టచ్చు అంటారు?
సార్ ఇక్కడ జరిగేది ఇంకోటి కూడా తెలంగాణలో డిస్ట్రిబ్యూటర్ లేరు సార్. ఇప్పుడు ఒక చేప బతకనీకి నూట యాభై రూపాయలు అంటే ఒక ఐదు వేలు చేపలు ఇస్తే మీరు లెక్క చేయండి సార్. ఒక చేప నూట యాభై రూపాయలు ఐదు వేలు చేపలు అంటే నాలుగున్నర వేలే పెట్టుకుంటాం మనకు, మనకు ఆరున్నర లక్షలు ఖర్చు వస్తుంది చేప పెరగనికి. ఐదు వేలు చేపలు నేను పెట్టే రెండు లక్షలు పెడితే మూడు లక్షలు పెడితే మనకు అది ప్రాబ్లం వచ్చేస్తుంది సార్. దానివల్ల మనకు కాకుండా మీరు క్యాలిక్యులేషన్ చేసుకోండి. ఒక చేపకు నూట యాభై రూపాయలు ఏంటి, నాలుగున్నర లెక్క వేసుకున్నా కూడా మీకు నాలుగు నాలుగున్నర నాలుగు వేల ఐదు వందల చేపలు లెక్క వేసుకుంటే ఎంత ఫీడ్ తింటే మీకు తెలిసిపోతుంది. దాన్ని బట్టి మీరు ఫీడ్ చేయాలి. ఫీడ్ తక్కువ లేకుండా కూడా మా దగ్గర ఫిష్ ఆయిల్ కూడా మనకు ఉంటుంది, దాంతో లిక్విడ్ మెడిసిన్ వచ్చింది దగ్గర దాన్ని కలిపి మీరు చేస్తే గ్రోత్ కూడా బాగా వస్తుంది. ఎందుకంటే చేప తినకపోవడం ఏంటంటే ఈ లేచే ప్రోటీన్ మీద మీద కొద్దిగా వాటర్లో పది నిమిషాల తర్వాత ఆ ప్రోటీన్ వెళ్ళిపోవడం వల్ల చేప తినలేకపోతుంది. ఒకప్పుడు ఈ కంపెనీ వాళ్ళు కూడా మేము ఇస్తున్నట్టు వాళ్ళు నిజంగా ఒరిజినల్ ఫుడ్ ఇస్తున్నారు, డూప్లికేట్ ఫుడ్ ఇస్తున్నారు తెలుస్తుంది. ల్యాబ్ టెస్టింగ్ చేస్తే ఉల్టపాట వస్తుంది. ఏమనంటే వాళ్ళ ఫోన్ కూడా మన ఫోన్ ఎత్తారు సార్ కంపెనీ వాళ్ళు కూడా. ఆ జరుగుతుంది కంపెనీ వాళ్ళు తెలుసు
సార్. కొరమేను పోషణ చేసే రైతులకి ఎలాంటి జాగ్రత్తలు తీసుకుంటే బాగా దిగుబడి వస్తుందని మీరు చెప్పగలరు?
సార్ ఇప్పుడు మీరు అన్నట్టు ఒకప్పుడు ఈ వ్యవస్థ ఏమైందంటే ఇంత ముందుకు తెలంగాణలో రేట్లు ఎక్కువ అని చెప్పి ఆంధ్ర పోయేవాళ్ళు, ఏ సైజు పడితే ఆ సైజు ఎత్తుకొచ్చేవాళ్ళు. మేము కూడా సైజులు వాళ్ళని చూసి మేము కూడా డౌన్ రేట్లు ఇచ్చేవాళ్ళం. ఎందుకంటే మేము రేట్లు ఏంటంటే వాళ్ళు తక్కువ అవుతుందంటే చిన్న చిన్న సైజులు ఇచ్చడం వల్ల మేత సరిగా అయిపోతుంది, చేపని చేప తిని మోటాలిటీ జరిగింది. అప్పుడు లాస్ చాలా వరకు వచ్చింది. అది యాక్చువల్గా ఏంటంటే చేపను ఎప్పుడు కూడా నాలుగు ఐదు ఇంచుల చేపని ఇస్తే ఈజీ గ్రోత్ వస్తుంది, లేకపోతే చేప చిన్న సైజు ఇచ్చినప్పుడు ప్రాబ్లం వస్తుంది. ఇంకోటి ఒక చేప వచ్చి నాలుగు ఐదు ఆరు ఇంచుల పిల్ల అయితేనే హండ్రెడ్ పర్సెంట్ బతుకుతుంది, అలా టెన్ పర్సెంట్ ఫిఫ్టీన్ పర్సెంట్ చనిపోతుంది. అతడు రైతు లాస్ కాడు. ఫీడ్ కూడా ఐదు బస్తాలు పది బస్తాలు కాదండి, మినిమం ఎప్పుడు చూసినా రైతు ధర పది బస్తాలు మెయింటైన్ చేస్తే బాగుంటుంది. ఎందుకంటే మన తెలంగాణలో సరిగ్గా డిస్ట్రిబ్యూటర్ లేరు కాబట్టి అందరికి సబ్ డిస్ట్రిబ్యూటర్ ఇచ్చారు, తెలంగాణ డిస్ట్రిబ్యూటర్ ఎవరు లేరు. ఆ ఆంధ్రాకి వెళ్ళి మనం రావాలంటే నాలుగు నుంచి ఐదు రోజులు పడుతుంది. ఒక రెండు రోజులు లేట్ అయిందంటే ఏడు రోజులు పడుతుంది. ఏడు రోజులు మన ఫీడ్ అయిపోతే చేప చేప తిని చేప తినే అవకాశం ఉంటుంది కాబట్టి ఫీడ్ అయిపోతే ఆ ప్రాబ్లం ఇక్కడ ఏం చేస్తుందంటే రెండు బస్తాలు ఉంటే లాస్ట్ ఒక బస్సు ఉంటుంది, అరే ఐదు రోజులు దాకా ఫుడ్ రాదని చెప్పి ఆయన వేసే ఫుడ్ని కంట్రోల్ చేయకుండా డౌన్ చేసే వాళ్ళు కూడా మొటాలు జరిగే అవకాశం చాలా వరకు ఉంటుంది సార్.
మార్కెట్లో దొరికే కొరమేను చేపలకి మీరు పండించే కొరమేను చేపలకి తేడా ఏంటి సార్? బంగ్లాదేశ్ కొరమేను చేప అని ఉంది, వాటికి దీనికి డిఫరెంట్ ఎలా?
ఇక్కడ జరిగే సార్ ఇప్పుడు నాటుకోడి అనేదేమో ఊర్లో పండి ఎరక తినేది నాటుకోడి అంటారు. ఇప్పుడు ఇదే నాటుకోడిని బయలర్ మన ఫామ్లో చదివినప్పుడు దాన్ని కూడా బయలర్ కోడి కింద తీసుకోవాలి, ఎందుకంటే అది నాటుకోడి కింద తీసుకున్నారు. ఇక్కడ ఏంటంటే చెర్లలో బతికినప్పుడే అది నాటుకూరమేనని వస్తుంది అన్నట్టు. ఇక్కడ హౌజ్లలో పెంచినప్పుడు ఇది హైబ్రిడ్ కిందకి తీసుకోవాలి దీన్ని, ఎందుకంటే ఇది మన మీద మేత మీద ఆధారపడ్డది. మన మేత వేస్తేనే చేస్తుంది, మేత ఏ పని చేస్తారు. ఎందుకంటే మేత లేకపోతే ఆ సమస్య రాదు. ఎందుకంటే అదే నాటుకో నాటు కొరమీన అయితే చేపని చేపని తినే అవకాశం. ఒక పదివేల చేపలు వేస్తే నాటు కొరమీన అయితే ఐదు వందల చేపలు, వెయ్యి చేపలు, రెండు వేల చేపలు పడుతుంది. నాటు కొరమీను చేపలు తింటుంది కాబట్టి టేస్టింగ్ మారుతుంది, చాలా బాగుంటుంది. అది నాటు కొరమీను ఉంటుంది. ఈ చెర్రలో పెంచేదాన్ని మనకు ఫామ్లలో పెంచేదాన్ని ఎంత నాటు అన్నా కూడా అది హైబ్రిడ్ కిందకి వస్తుంది సార్. అది
సార్ పాండ్లో ఎన్ని చేపలు పెంచొచ్చు? అవి ఎ- ఎన్ని రోజులకు వస్తాయి? అలాగే ఎంత వెయిట్ వస్తాయి సార్?
ఇది సార్ పాండ్ ఎకరంలో చేపల్లో పదివేలు చేపలు వేసుకోవచ్చు సార్ దీన్ని ఎకరంలో. అయితే యాక్చువల్గా ఎకరంలో పదివేలు చేపలు కాకుండా మనకు పదివేలు చేపలు వేసిన పదివేలు తగ్గట్టు మేత పెడతాను సార్. మేత పెట్టకపోవడం ప్రాబ్లం వస్తుంది సార్. మేత కరెక్ట్ పెడితే బాగుంటుంది సార్. మేత కంటే మేత వస్తుంది సార్ కంపల్సరీ.
దిగుబడి బాగానే వస్తుంది అంటారా
సైజు ఇప్పుడు నాలుగు ఐదు ఆరు ఇంచులు వేసుకుంటే మంచి సైజు వస్తుంది సార్. మేత ఐదు పూటలు వేయాలండి మనకి, ఎందుకంటే ఇప్పుడు పిలిస్తే రావాలి చేప. ఇంత మూడు ఇంచులు రెండు ఇంచులు ఇచ్చామనుకో ప్రాబ్లం అవుతుంది, రెండు ఇంచులు మూడు ఇంచులు అన్నప్పుడు.
సార్? ఇక్కడ చూసుకుంటే చాలా మొక్కలు ఉన్నాయి సార్,
నాకు షోక్ సార్ అంత చెట్లు పెట్టడం, కుక్కలు పెంచడం అనేది నాకు అన్నట్టు. నా ఫామ్ ఎట్లా అంటే న్యాచురల్ ఉండాలని చెప్పి ఫామ్ నాకు.
చాలా కోళ్ళు కూడా ఉన్నట్టుగా ఉన్నాయి
అదే న్యాచురల్గా నేను దాని గురించి అని చెప్పి నాకు చాలా ఇష్టంగా నేను పెంచుకుంటున్నాను. ఇంతకుముందు రెండు వందల యాభై కోళ్ళు ఉండే.
సార్. ఆ వెహికల్ దేనికి సార్ అది?
ఇది మన పోయే రైతులకి ఇప్పుడు చాలా ఇబ్బందులు అవుతుంటాయి కదా సార్ మనకు. ఎట్లా అంటే మనకు లోడింగ్ కానీ అన్లోడింగ్ చేయడానికి నేను ఏం లేదు, డీజిల్ పోసుకొని డ్రైవర్ భత్తా ఇచ్చేస్తే అయిపోతుందని చెప్తున్నాండి. ఇది మన గవర్నమెంట్ ఇచ్చిన సబ్సిడీ అండి. ఇది ఆల్మోస్ట్ నాలుగు లక్షల రూపాయలు కడితే మనం గవర్నమెంట్ సబ్సిడీ ఇచ్చారు. మేము వాడేది చేపలకే వాడుతుంది యాక్చువల్గా, ఓన్లీ చేపలు కడతాం.
ఓన్లీ చేపలకి.
చాలా మంది ఏంటంటే దీన్ని ఇలాంటివి పెట్టుకో తీసుకొని దుర్వినియోగం చేసుకొని చేపలు వాడకుండా దాంట్లో మూటలు మోయడము, డబ్బాలు మోయడం, ఫ్రిడ్జ్లో మోయడం అని చేస్తారు. జర మీరు కూడా గవర్నమెంట్ తెలుసుకొని దయించి ఇలాంటి వ్యాన్లు ఇచ్చే వాళ్ళు మీరు చూడండి, చేపలు పనిచేసే వాళ్ళకి ఇవ్వండి, ఉట్టి వాళ్ళకి ఇవ్వకండి, ఇస్తే లాస్ అవుతారు. ఇది చేపలకే పోతుంది, మేము ఆల్రెడీ చేపలకే వాడుతున్నాం బండి. ఈ టైప్లో ఉందండి.
సార్ ఈ ట్యాంక్స్ ఇవన్నీ చాలా ఉన్నాయి, బ్రీడింగ్ ట్యాంక్స్.
ఇవి ఇవి బ్రీడింగ్ ట్యాంక్స్ సార్, ఇవన్నీ బ్రీడింగ్ బ్రీడింగ్ అన్నట్టు న్యాచురల్ జూన్ నుంచి మే నుంచి స్టార్ట్ అవుతుంది. ఇది బ్రీడింగ్ ట్యాంక్స్ అన్నట్టు ఇవన్నీ.
కోరమీను ఫామ్ కోరమీను అనేది మార్కెట్లో చాలా ధరలు పలుకుతున్నాయి, డిఫరెంట్ డిఫరెంట్ ఆఫ్ ధరలు ఉంటున్నాయి. దానికి తేడా ఎందుకు సార్?
ఇప్పుడు రైతు అనేవాళ్ళు ఇక్కడ మార్కెట్లో ఒక నాలుగైదు సార్లు పోయి చూసుకొని చూసుకున్న తర్వాత రేటు మార్కెట్లో ఏ పలుకుతుంది, దళారులు ఏం తింటారు, దళారులు ఏం మోసపోతున్నారు అది చూసుకోవాలి, గమనించాలి. ఇక్కడ ఎందుకంటే అక్కడ ఉండడం వల్ల వాస్తవం కాదు, ఈయన కంపల్సరీ మార్కెట్ వేయడం సరిపోతే అక్కడ రేట్లు మనకు తెలిసిపోతుంది కాబట్టి ఎంత నడుస్తుంది, మూడు యాభై నడుస్తుందా, మూడు వందల యాభై నడుస్తుందా? ఎందుకంటే ఒకప్పుడు చాలా తక్కువ ఉండే కానీ రెండు వందల డెబ్బై రెండు మూడు వందల రూపాయలు ఉండే, ఇప్పుడు మూడు వందల యాభై నాలుగు వందల వరకు నడుస్తుంది. కాబట్టి మీరు భయపడవసరం, టెన్షన్ అవసరం లేదు. చాలా బాగున్న రేట్లు మీరు చూసి గమనించుకొని, ఎందుకంటే మార్కెట్ ముషీరాబాద్ మార్కెట్ కానీ బేగం బజార్ మార్కెట్ టాప్ నడుస్తుంది కాబట్టి ఆ రేట్లను తెలుసుకోవాలి. ఇంకోటి కొరమేను చేప మన తెలంగాణ ఫిష్ కాబట్టి దీని వాల్యూ కూడా ఎక్కువ ఉంది మనకు, జాతి చేప కాబట్టి చాలా మంది తినేవాళ్ళు చాలా ఎక్కువ కాబట్టి మన స్టేట్లో కాదు, బెంగళూరు కానీ కలకత్తా కానీ తమిళనాడు కానీ చెన్నైలో కానీ చాలా వరకు తినే వాళ్ళు చాలా ఎక్కువ, కర్ణాటకలో కానీ బాగా తినేవాళ్ళు ఉన్నారు. ఇది భయపడే అవసరం లేదు రైతులకి, మార్కెట్ బాగుందండి, మీరు చేసుకోండి బాగుంటుందని చెప్తున్నాను.
సార్ మనం చూసుకుంటే కోరమీను సాగు అనేది నాలుగు సంవత్సరాల నుంచి రైతు అనేది వేయడం మానేశాడు సార్. కారణాలు ఏంటి సార్?
ఇక్కడ జరిగే వస్తారు సార్, ఇప్పుడు ఒకరిని మాటలు ఒకరిని ఇవన్నీ లాస్ చేయడం కానీ రైతులు యాక్చువల్ లాస్ కాలేదు సార్. ఇక్కడ ఏంటంటే చెప్పే వాళ్ళతో చెప్పని వాళ్ళంతో సేమ్ ఉండరు. ఇక రైతు లాస్ అయిన కారణం ఏంటంటే చేసే వాళ్ళకంటే దళారులు ఎక్కువ తయారైపోయి వాళ్ళని ఆగం చేసుకుంటా మేత పెట్టకుండా మీరు ఇన్ని లక్షలు పెడుతున్నారు, మీరు ఏమైతే ఏమైతే అని చెప్పాలని టెన్షన్ పెట్టడం వల్ల రైతు సరే ఫీడ్ అయ్యాక లాస్ అవుతుంది సార్. ఇక ఫీడ్ అయిపోవడం వల్లే అతను గమనించేవాడిని అలా ఆలోచించుకొని చెప్పండి సార్. ఒక రోజుకి ఎంత తింటుంది, నెలకి ఎంత తింటుంది, కేజీ వరకు ఎంత తింటుంది ఫీడ్ చేసుకో, కేజీ బా నుంచి కేజీ ఫీడ్ అయితేనే వన్ కేజీ అవకాశం ఉంది కాబట్టి ఆ ఫీడ్ వేసాం లేదో చూసుకోండి చెప్పారు. ఎవరు ఆ ఫీడ్ వేయకుండా ఐదు వేలు చేపలు వేసి నేను టన్ను చేపలు వేస్తా, ఆరు వందల కిలోలు వేస్తా అంటే ఎలా గ్రోత్ వస్తుంది సార్? అది రాదు. చేప నుంచి ముట్టాలు తినడం జరుగుతుంది సార్. అది అది మెయిన్ మైనస్ అక్కడ. ఎందుకంటే చిన్నప్పటి నుంచి మేము చెప్తున్నామంటే కొంతమంది ఎగతాళిగా మాట్లాడుతుంటారంటే చిన్నప్పటి నుంచి దాని చేపలు బతున్నాయి, ఇందులో మెతలేసా మెతలేయాలని అన్న వాళ్ళు చాలా మంది తయారైపోయారు కాబట్టి మీరు వేస్తేనే బాగుపడుతుందని చెప్తున్నాను
సార్ మనం ఇప్పుడు చూసుకుంటే పల్లెటూరులో చూసుకుంటే నాటుకోడి అంటారు.
అవును సార్.
నాటుకోడికి ఎంత డిమాండ్ ఉందో సిటీలో నాటు కొరమేనుకి అంత డిమాండ్ ఉంటుంది సార్. నాటు కొరమేనుకి మనం ఎలా పోల్చుకోగలం
సార్ ఈ రోజుకి కొరమేను చేప నాటు అనేది పక్క పెట్టండి సార్. ఇప్పుడు యాక్చువల్గా నాటు అనేది ఏంటంటే చెర్ల వీటిలో నాటు అంటారు. ఇది మన చిన్న మొత్తాల ఊర్లలో ఒక రోజు చుట్టం వచ్చిన కోడిని కోసుకునే వాళ్ళు ఆ పొజిషన్ ఉండేది. ఈ రోజు కూడా హైదరాబాద్ ఉన్న వాళ్ళు కూడా బిల్డింగ్ మీద ఉంటే ఒక పట్టేసుకొని మినిమం నాలుగు నుంచి ఐదు వందలు చేపలు పెంచుకుంటే చుట్టం రాగానే కొరమేను చేపను పట్టేసి డైరెక్ట్ కోసి చుట్టాన్ని కూడా తినిపించవచ్చు. అంటే మన ఇంట్లో కూడా మన సండే సండే మార్కెట్ పోయేసి ఎనిమిది వందలు ఆరు వందలు పెట్టేవాళ్ళు ఆయన తయారు చేసే చేపను రెండు వందల నుంచి రెండు వందల రూపాయలు రెండు వందల యాభై రూపాయలు ఖర్చు వస్తుంది. కాబట్టి అతడు నాటు కొరమీను తినిపించే అవకాశం ఉంటే చా ఏదో కోళ్ళను తిన్నా కూడా బయలర్ టైపు ఆ జబ్బులు రావడం అవకాశం. మేకలు అంటే కుక్కలు పెట్టి ఈరోజు హోటల్లో కుక్కలు పెట్టుకొని చేస్తారు. కాకుండా మన ముంగల పెరిగిందని మన చేప తింటే చాలా బలం ఉంటుందని చెప్తున్నాను. ఇంకోటి బిల్డింగ్ల మీద కూడా చాలా వరకు మన ఒక ట్యాంక్ పెట్టుకొని చిన్న పట్టతో తయారు చేసుకున్నా కూడా, లేకపోతే ఇటుకతో తయారు చేసుకున్నా ఒక చిన్న అవి చేసుకున్నా చాలా ఈజీ బతున్నాయి. మినిమం ఐదు వందల చేపలు ఒక బిల్డింగ్ మెయింటైన్ చేయొచ్చు అంటే కంపల్సరీ ప్రతి రైతుకు ఉపయోగం ఉంటుందండి.
సార్, సిమెంట్ ట్యాంకుల్లో చేపను పండించవచ్చా?
సిమెంట్ ట్యాంకులు చాలా కష్టం అండి. అంటే సిమెంట్ ట్యాంకులో ఒక పావు ఎకరం ఉన్నప్పుడు చేస్తుంది. ఆ సిమెంట్ ట్యాంక్ పావు ఎకరం లేకపోతే గ్రోత్ రాదు, ఒక రెండు నెలలు మూడు నెలలు వస్తుంది. దాని బదులు పట్టతో చేసుకుంటే మనకు ఈజీ వర్కౌట్ అవుతుందండి. లేకపోతే మన సిమెంట్ ట్యాంకులో పెంచడానికి ఏంటంటే చిన్న చిన్నది ten by ten, six by six, five by five, four by five చిన్న చిన్న ట్యాంకులు ఉంటాయి. ఆ చేప మూకానికి ఉంటుంది. అది తీసుకో ఒక ఐదు ఆరు వందలు వేసుకుంటారు. ఐదు ఆరు వందలు అయితే లాస్ అయిపోతారు. మినిమం ఐదు వందల చేపలు ఉంటున్నా మెడిసిన్ కాస్ట్ ఉంటుంది, ఫుడ్ కాస్ట్ ఉంటుంది, అన్ని కాస్ట్ ఉంటుంది. కాబట్టి మినిమం ఐదు వందల చేపలన్నా ఉండాలంటే అతడు పట్టతో చేసుకుంటే ఈజీగా ఉంటుందని చెప్తున్నాను సార్.
సార్, ఇప్పుడు మనం చూసుకుంటే మనం రెండు చెరువుల మధ్యన ఉన్నాం సార్.
అవును సార్.
ఒక్కొక్క చెరువులో ఎన్ని చేపలు వేసుకుంటారు సార్ మీరు?
ఎకరంలో పదివేలు వేయచ్చు సార్. అర్ధ ఎకరం వచ్చి ఐదు నుంచి ఆరు వేలు వేయచ్చు సార్.
ఇది ఎకరం ఉంటుంది సార్?
ఇది అర్ధ ఎకరం ఉంటుంది సార్, ఇది ఎకరం సార్.
అర్ధ ఎకరం.
ఇది
ఇది ఎకరం, అది అర్ధ ఎకరం. ఎన్ని ఎన్ని చేపలు వేసుకుంటారు సార్?
ఇది వచ్చి అర్ధ ఎకరంలో వచ్చేసి ఐదు వేలు వేయచ్చు.
ఐదు వేలు చేపలు వేసుకోవచ్చు.
దీంట్లో పదివేలు చేపలు వేయచ్చు అండి.
మనకు దిగుబడి ఎంత వస్తుంది సార్?
దీంట్లో మనం కరెక్ట్ ఫీడ్ వాడితే ప్రతిరోజు చేపలకి two one to two months వరకు ఫీడు ఫైవ్ టైమ్స్ చేస్తే అతడు లాస్ రాడు. ఏదో ఒక పూట వేసి పోతే కంపల్సరీ లాస్ వస్తుంది. ఎందుకంటే చిన్న పిల్లలకి చంటి పిల్లలకి చూసుకున్నప్పుడు చేప బాగుపడుతుంది అన్నట్టు.
సో ఇప్పుడు మీరు చెప్పుకున్నట్టు చూసుకుంటే చేప ఎదుగుదలకి ఫీడ్ కారణం అంటారు.
అవును సార్,
వాడు వేసే ఫీడ్ బట్టే చేప ఎదుగుదల వస్తుంది. అలాగే దాని యొక్క మార్కెట్ కూడా మంచిగా ఉంటుంది అంటారు.
మంచిగా ఉంటుంది సార్. ఇప్పుడు ఇంత ముందుకు చేప ఎత్తుకుని తిన్నప్పుడు వేరే ఉంటుంది సార్. ఇప్పుడు ఏంటంటే మన మీద ఆధారపడ్డది ఇప్పుడు ఫీడ్. ఎందుకంటే ఫీ మన ఫీడ్ తింటుంది. మన ఫీడ్ అయినప్పుడు ఏం చేస్తాం, చేపని తినే తినే అవకాశం ఉంటుంది కాబట్టి చాలా ప్రాబ్లం వస్తుంది సార్. దాని కాకుండా మీరు చేపని మేత తింటుంది. ఈ రోజు వేసినాం ఒక పది నిమిషాలు తిన్నది, రేపు వేసినాం ఎనిమిది నిమిషాలు తిన్నది అంటే ఫీడ్ తక్కువ అవుతున్నట్టు. ఫీడ్ పెంచుకోవాలి, పెంచుకున్నప్పుడు బాగుంటుంది. కానీ ఫీడ్ తక్కువ వేసుకున్నట్టు మళ్ళీ లాస్ అవుతాం సార్.
సార్, ఇంతకుముందు మీరు మీకు అడిగాను సార్, అసలు సీడ్ అనేది ఎవరు పడితే వాళ్ళు అమ్మేస్తున్నారు సార్, ఎవరు పడితే వాళ్ళు అమ్మేస్తున్నారు, ఎందుకు అమ్మేస్తున్నారు, అసలు ఆ సీడ్ ఎవరు అమ్మాలి, అమ్మిన వ్యక్తి రైతుకి ఎటువంటి భరోసానివ్వాలి అని ఒకసారి మీరు కొంచెం ఎక్స్ప్లెయిన్ చేస్తారా మాకు తెలియని వాళ్ళకి?
సార్ సార్ ఇప్పుడు చెప్పేది ఏంటంటే ఇక్కడ జరిగేది బ్రోకరేజ్ ఎక్కువైంది సార్. ఇక్కడ బ్రోకరేజ్ ఎట్లంటే ఈ రోజు రియల్ ఎస్టేట్లో ఎట్లా బ్రోకర్లు చేస్తున్నారు, చేపల దాంట్లో బ్రోకర్లు తయారైపోయారు సార్. ఈ రోజు ఏంటంటే ప్రతి ఒక్కరు చెప్పేది ఏంటంటే హ్యాచరీ ఆయన నడుపుతున్నా నడుపుతాడా, రేపు నాడు ఆయన దగ్గర చేపలు తీసుకుని మనకైనా ఇబ్బంది అయితే మన అతని మీద కేసు పెట్టవచ్చా, మనం ఏదైనా చేయవచ్చా, ఎవరు పడతారు గొప్ప చెప్పవచ్చా అన్నట్టు అవకాశం ఉంటుంది సార్. ఇతడు కూడా కేసు ఎప్పుడు పెట్టాలంటే ఈయన అనుకూలంగా ఫీడ్ తీసుకొని, బిల్స్ తీసుకొని, మెడిసిన్ తీసుకొని, ఇంక్లూడ్ అన్ని కరెక్ట్ చేసిన తర్వాత ఫెయిల్ అయినట్టయితే అతను ఎవరైతే హ్యాచరీ ఫామ్ ఉండో అతని మీద కేసు అవకాశం ఉంటుంది. అది లేనప్పుడు ఈయన ఏం చేయనప్పుడు ఆ హ్యాచరీ ఫామ్ అవకాశం ఉంటుంది. అలాంటి వాళ్ళ ద్వారా తీసుకోకుండా మామూలు రోడ్డు మీద తెలుసుకుంటే రోడ్డు మీద టైప్ ఉంటే అది ఇస్తారు, రేపు తెల్లారి ఫోన్ కూడా పనిచేసి స్విచ్ ఆఫ్ పెట్టుకుని ఇంటికి వద్దుపోతారు. అది కాబట్టి మా బ్యాక్ ఏంటంటే మేము అన్ని చెప్తున్నాం, ఫుడ్ మేము ఇస్తాం, చేపలు మేము ఇస్తాం, మెడిసిన్ మేము ఇస్తాం, మళ్ళీ చేపలు రిటర్న్ కూడా మేమే తీసుకుంటాం అని చెప్పినాము. మా దగ్గర కస్టమర్స్ అట్లా ఉన్నారని చెప్పి చెప్పినాం. చాలా వరకు అట్లా కాదండి. ఇంకోటి ఇవాళ నా దగ్గర పది కిలోలు తీసుకురంటే పక్క మా దోస్తు దగ్గర ఇరవై కిలోలు తెచ్చింది సార్, మా ఇరవై కిలోలు ఇరవై కిలోలు ఏం కలుస్తుంది తెలుసా, ఏం ఫీడ్ కలుస్తుంది, కంపెనీ డైరెక్ట్ వస్తుందా లేదా మిక్స్ కలుపుతారా మీరు. ఇంకోటి ఆ కంపెనీ ఫీడ్ వచ్చినా కూడా ఒకసారి ల్యాబ్ టెస్టింగ్ చెప్పండి, ఎంత అవుతుంది, ఐదు వందల రూపాయలు అవుతుంది ల్యాబ్ టెస్టింగ్ చెప్పిస్తే మీకు తెలుసు ప్రోటీన్ కరెక్ట్ ఉందా, ఆ forty two percent percent protein అంటుండు, అది ఉందా లేదా మీకు తెలుస్తుంది. పుట్టిన తీసుకోవాలి లేచి పోతున్నాం మేము చేస్తున్నాం కాదంటే చేప ఎంత తింటుంది, ఎన్ని వేల చేపలు ఎంత ఉంది అవగాహన ఉన్నా చెప్పండి. మీరు ఫీడ్ తీసుకున్నప్పుడు కంపెనీ వాడిని అడగండి, ఆ ఫీడ్ ఎవరు సప్లై చేస్తారు వాళ్ళని అడగండి, మీకు ఎందుకు ఎంత తింటుంది, ఒక కేజీ కానికి ఎంత తింటుందని మీరు నిలదీయండి. ఆ ప్రతి కంపెనీ మీరు నిలదీస్తే మనకు మాన్యువల్ కూడా తయారు చేస్తారు. ఎట్లా అంటే ఒక చిన్న టెన్ గ్రామ్స్ చేప ఎంత తింటుంది, ఫిఫ్టీన్ గ్రామ్స్ ఎంత, ట్వంటీ గ్రామ్స్ ఎంత, వన్ కేజీ ఎంత తింటుంది అని రాసి ఉంటుంది అట్లా అని చెప్పేసి.
సార్ ఇంకేమైనా రైతులకి కోరమీను గురించి ఏమైనా మంచి విశేషాలు చెప్తారా?
సార్ ఇక్కడ ఎన్నిసార్లు చెప్పినా మారుతలేదు, పబ్లిక్ మారుతలేదు. ఎట్లా అంటే అదే ఆంధ్ర వాళ్ళు ఆంధ్రకి తెచ్చుకోవాలని ఉన్నట్టుంది. ఈరోజు జరిగేది ఏంటంటే ఆంధ్ర తెచ్చుకోవడం కాదు, మీరు తక్కువ రేటు అంటారు కానీ చాలా మోసపోతారు అక్కడ. మీరు ఆంధ్ర పోయిన వాళ్ళ చాలా మంది కంప్లైంట్ ఇచ్చిన వాళ్ళు ఉంటారు. ఎందుకంటే అక్కడ వాటర్ వచ్చి సీ వాటర్ సముద్రం పక్కన ఉంటుంది, సెనైట్ ఎక్కువ ఉంటుంది. మన తెలంగాణ వచ్చేది మన మామూలు స్వీట్ వాటర్ ఈడ వచ్చే లోపల అక్కడికి వచ్చే లోపల చాలా మంది లాస్ అయిపోయి చేపలు చచ్చిపోయి వచ్చిన వాళ్ళు చాలా మంది ఉన్నారు. అది గమనించండి. ఎందుకంటే అదే రేటు మీరు ఇక్కడ కూర్చొని మాట్లాడండి, మీకు పది మంది ఉండరు. అక్కడ ఆంధ్ర పోయినప్పుడు పది మంది మీ ఎమ్మడపడి టెన్షన్ పెట్టి మిమ్మల్ని ఆడవుడు చేసి ఒక సైజ్ పెద్దగా చిన్నగా చేస్తారు. ఇక్కడ మీరు ఏరుకొని లెక్క పెట్టుకుని ఒక్కొక్క చేప తీసుకోకపోతే బాగుంటుందని చెప్తున్నా. దయచేసి గది గమనించండి. రైతులు లాస్ కారు, ఇప్పటికే రైతులు చాలా మంది లాస్ అవుతారు. కొత్త రైతులు రైతులు అంటే భయపడుతారు కాబట్టి ఈరోజు భయపడే అవసరం లేదు. ఎందుకంటే తెలంగాణలో రై డాక్టర్లు వచ్చారు, సైంటిస్టులు వచ్చారు, ఫీడ్ విషయంలో వచ్చినాయి. ఇంకోటి ఒకటి తెలంగాణలో ఫీడ్ డిస్ట్రిబ్యూటర్ లేరు, మేము సబ్ డిస్ట్రిబ్యూటర్ అందరూ, డిస్ట్రిబ్యూటర్ ఎవరు లేరు. అడ్డగోళాలు చేయడం అడ్డగోలు అమ్ముతారు, అది ఎవరు పెడతారు చేసుకోకండి. ఎవరి దగ్గర అమ్మినా కూడా నిలదీయండి. నువ్వు ఎందుకు ఈ మాన్యువల్ తయారు చేస్తావు నిలదీయండి, ఎవరు ఫిట్ అమ్మిన వాళ్ళు ప్రతి ఒక్కరిని నిలదీయండి, బాగుపడతారని చెప్పి ఉంటానండి. నమస్తే.
చూశారు కదండి, ఇప్పటి వరకు విజయ్ కుమార్ గారు కోరమీను సాగు కోసం రైతులకు రైతులకి ఎంత బాగా వివరించి చెప్పారో. మరికొన్ని వీడియోస్ కోసం చూస్తూనే ఉండండి సుమన్ టీవీ.